అండి ఎఫ్ఐఆర్.
కార్మికుల తరపున చిన్న చిరు సత్కారం. శ్రద్ధ తీసుకొని ఈ కార్మికులందరికీ కూడా ఒక నీడ కల్పించి మాకు ఒక మనోధైర్యం ఇవ్వాల్సిందిగా మనవి చేసుకుంటూ, అలాగే లీగల్ అడ్వైజర్ గారిని మాట్లాడవలసిందిగా కూర్చున్నాం.
శ్రామిక భవనం, శ్రామిక భవనం, శ్రామిక భవనం, సంక్షేమ బోర్డును విడుదల చేయాలి. సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును, కార్మికుల సంక్షేమ బోర్డును.
అందరికీ కూడా నమస్కారం అండి. మేము ఈరోజు ప్రో న్యాయ సేవాధికార సంస్థలు ఉంటాయండి. అంటే మనకి రాజ్యాంగంలోని ఆర్టికల్ థర్టీ నైన్ ఏ పొందుపరిచి అందరికీ వీకర్ సెక్షన్స్ అందరికీ కూడా ఉచితంగా న్యాయ సహాయం అందించాలి అనే ఉద్దేశం మీద చట్టం తీసుకొచ్చారండి. Legal Services Authority Act nineteen eighty seven అన్నమాట. అంటే ఆర్థికంగా కానీ మరి ఏ ఇతర కారణాల చేత కానీ ఎవరు కూడా న్యాయ సహాయం పొందకుండా ఉండడానికి వీల్లేదు అనే ఉద్దేశం మీద ఈ చట్టం తీసుకొచ్చారు. ఇది ఎప్పుడు ఇంప్లిమెంటేషన్కి వచ్చిందంటే September nine nineteen ninety five నుంచి ఇంప్లిమెంటేషన్లోకి వచ్చిందండి. సారీ, నవంబర్ నైన్త్న వచ్చింది. నవంబర్ నైన్ నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఇంప్లిమెంటేషన్ వచ్చింది. మనకి కోర్ట్స్ పరంగా ఎలా సుప్రీంకోర్టు, హైకోర్టు, జిల్లా కోర్టులు ఉంటాయో న్యాయ సేవాధికార సంస్థలు కూడా సుప్రీంకోర్టు లెవెల్లో నల్సా ఉంటుంది, నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అంటారు. క్రిమినల్ ఉంటారో వాళ్ళకి లాయర్ గాని పెట్టుకుని స్తోమత లేకపోతే వాళ్ళకి లీగల్ డిఫెన్స్ కౌన్సిల్స్ ఇస్తాం. వీళ్ళు మన దగ్గర నైన్ మెంబర్స్ ఉన్నారండి అడ్వకేట్స్. అదే ఏదైనా సివిల్ తగాదాలు అనుకోండి, కేసు వేసుకోవాలనుకుంటే వాళ్ళకు కూడా మేము ప్యానల్ లాయర్స్ ఉంటారు మా దగ్గర, అందులో ఒకరిని అపాయింట్ చేస్తాం. మా దగ్గరకు వచ్చి సమస్య చెప్పుకోవడమే మీ పని. ఏదైనా సమస్య ఉంది అంటే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైనా వచ్చి రాయలేని స్తోమత లేకపోయి వాళ్ళ లేకపోయినా కూడా పర్వాలేదు, మేము రాసి ఇవ్వలేమండి మా సమస్య అన్నా కూడా మా దగ్గర ఫ్రంట్ ఆఫీస్లో ఉంటారు, వాళ్ళు రాస్తారు. మీరు మీ సమస్య చెప్పుకుంటే చాలు మా దగ్గరకు వచ్చి. అందులో అడ్వకేట్ని పెట్టి కోర్టులో కేసు అయితే వాళ్ళని ఇస్తాం, ఒక రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు. క్రిమినల్ కేసుల్లో అయితే లీగల్ డిఫెన్స్ కౌన్సిల్స్ ఉంటారు, వీళ్ళు చేస్తారు. అటు సివిల్ కేసులకి లాయర్ గారిని ఇస్తాం, క్రిమినల్ కేసులకి లాయర్ గారిని ఇస్తాం. అంటే ఎవరెవరు వస్తారో ఎలిజిబిలిటీ చెప్పాను కదా వాళ్ళకన్నమాట. వాళ్ళ అదే కాకుండా కేసుల వరకు కాదు, అడ్వైస్ కావాలంతే, ఒక లీగల్ అడ్వైస్ కావాలనుకోండి వాళ్ళ కూడా ఎవరైనా మా ఆఫీస్కి రావచ్చు.
భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో ఏదైతే క్వారీ మార్కెట్ అన్నా క్యాంటీన్ వెనుక వైపు మనకి మున్సిపల్ కార్పొరేషన్ వారు సెలక్షన్ చేసి ఉన్నారో శ్రామిక భవనం మొట్టమొదటి మరి సమావేశం ఏర్పాటు చేయడం అనేది. ఈ సమావేశంలో లీగల్ అథారిటీ జడ్జి గారు విచ్చేసినారు, సివిల్ జడ్జి గారు విచ్చేసినారు, మరియు లేబర్ డిపార్ట్మెంట్ కార్మిక శాఖ డిపార్ట్మెంట్ వారు విచ్చేసినారు. వారందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ రోజున భవన నిర్మాణ కార్మికులు ఏ విధంగా అయితే ఇది చాలా అన్యాయం జరుగుతున్నదో ఒక్కసారి ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఒకప్పుడు రెండు వేల పదిహేడు నుండి నలభై ఆరు వేల క్లెయిమ్స్ ఇప్పటికే ఇంకా చేరువవలా. అలాగే మ్యారేజ్ స్కీమ్ తీశారు, డెలివరీ స్కీములు రెండు తీసేశారు, సహజ మరణం తీశారు, యాక్సిడెంట్ అయినచో అవయవాలకి నష్టపరిహారం ఇచ్చేవారు అది కూడా తీసేశారు, యాక్సిడెంట్లో చనిపోతే పరిహారం అందించేవారు అది కూడా తీసేశారు. అని తెలియటం లేదా అని అడుగుతున్నా. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే వంద రోజుల మేనిఫెస్టోలో భాగంగా మేము చూస్తాం తమ్ముళ్ళు, మాకు ఓటేయండి తమ్ముళ్ళు అని మీరు భరోసా ఇచ్చిన మహోన్నత వ్యక్తి మరి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మరి ఆరు కూడా మేనిఫెస్టోలో పెట్టి ఉన్నారు వంద రోజులని. అలాగే IT శాఖ మంత్రి వర్యులు లోకేష్ గారు మరి వారు కూడా పెట్టి ఉన్నారు. అలాగే మరి వాసంశెట్టి సుభాష్ గారు కార్మిక శాఖ మంత్రి వర్యులు అయ్యుండి ఒక కార్మికుడు పట్టిన ఆవేదనని వారు అర్థం చేసుకోలేదా అని అడుగుతున్నా. ఇంకా ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఈ పరిస్థితి? ఒక పక్క ఈ శ్రమ్ కార్డు పెట్టారు, ఎందుకు ఉపయోగపడలేదు. ఈ మధ్యకాలంలో మరలా మరొకటి పెట్టారు. అయ్యా డ్వాక్రాకి ఏ విధంగా పెడతామో మగవాళ్ళకి కూడా డ్వాక్రా పెడతామని మున్సిపల్ సిబ్బంది ఏదైతే యూనియన్లు ఉన్నాయో యూనియన్లు కూడా అన్నింటిని కండక్ట్ చేశారు మీరు. ఈ రోజుని మెప్మా లోన్ ఏమైంది? ఆరు నెలలు అయింది, ఎనిమిది నెలలు కూడా ఇప్పటికొచ్చి లోన్లు ప్రకటించలేదు. దీనిపై మేము మున్సిపల్ ఆఫీసు వద్ద నల్ల జెండాలతో నిరసన తెలియజేస్తామని హెచ్చరిక చేస్తున్నాం ప్రభుత్వాన్ని. అలాగే శ్రామిక భవనం ఎన్నో కష్టాలు పడి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా కళ్ళంట నీళ్లు పెట్టుకొని మేము ప్రతి కార్మికుడు హలో లచ్చనాన్ని తిరుగుతూ శ్రామిక భవనాన్ని సాధించుకున్నాం రెండు వేల ఇరవై మూడులో. ఆనాడు ఏదైతే జక్కంపూడి రామ్మోహన్ జక్కంపూడి రాజా గారు కావచ్చు, మరి మార్గాని భరత్రామ్ గారు కాదు, పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్రామ్ గారు కావచ్చు, ఈ ఇరువురి సమన్వయంతో
కార్మికులకు ఒక నీడ కల్పించాలని ఒక ఆశయంతో వారు ప్రయాణం చేశారు. దాని ప్రకారంగా ఇచ్చిన మాట ప్రకారంగా కట్టుబడి ఉండి ఏదైతే కోటి రూపాయలు శాంక్షన్ చేసి దీన్ని బేస్మెంట్ చేశారు, పిల్లర్స్ వేశారు. అయ్యా మేము అడుగుతున్నా, మీరు పిల్లర్స్ వేశారు, కనీసం దానికి రంగు కూడా వేయకుండా తుప్పడిపోయే పరిస్థితి తయారవుతుంది. అది కూడా తుప్పడిపోతే పడిపోద్దని మీరే చెప్తున్నారు. ఇప్పటికీ ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఈ యొక్క కార్యక్రమం? ఎప్పటికైనా శ్రామిక భవనాన్ని మీరు వెంటనే స్టార్ట్ చేయకపోతే ధర్మ పోరాటం అనే కార్యక్రమం పెట్టి ఏదైతే కార్మికులు ఉన్నారో ఏ కార్మికుల సత్తా ఏంటో చూపించబోతున్నామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. జ్యోతిరావు పూలే ఇదే సమయంలో అది కూడా ప్రారంభించారే, మరి ఇప్పుడు ఎందుకు క్లియర్ చేస్తున్నారు మీరు? ఏ కార్మికుడు అన్న వాడికి సరైన న్యాయం లేదా? వంద కోట్ల రూపాయలెట్టి గోదావరి గట్టును కడుతున్నారు మీరు. కార్మికుడికి రెండు కోట్ల యాభై లక్షలెట్టి శాంక్షన్ చేసి ఈ గృహాన్ని కట్టలేరా? ఎన్నాళ్ళు, ఎంతకాలం ఈ ఆవేదన? రాజమహేంద్రవరంలో ఒక కార్మికుడికి బాధ వస్తే ఒక ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్ళే పరిస్థితి దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది, వెళ్ళలేని దౌర్భాగ్య పరిస్థితి. ఇప్పటికైనా నాయకులు ఆలోచన చేయండి. పద్దాలు పట్టింపులు మాకు కాదు, ఇది మేము కార్మికులము. ఎల్లప్పుడూ కూడా కార్మికుల శ్రేయస్సు కోసమే పోరాడతాం తప్ప మాకు పార్టీల విధానాలు అందులోకి వెళ్ళాలి ఇందులోకి వెళ్ళాలన్న సమస్య లేదు. మాకు కావాల్సిందే మాకు నీడ. దయచేసి ఇది వెంటనే కూడా ప్రజాప్రతినిధులు, అధికారులు, మున్సిపల్ కమిషనర్లు, కలెక్టర్ గారు వెంటనే చొరవ తీసుకొని ఈ యొక్క శ్రామిక భవనాన్ని పునరుద్ధరణ చేసి కార్మికులకు అంకితం చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.